కరకట్ట టు కోహినూర్ వినయ్ కుమార్ బుక్ చేస్తే సుశాంత్ కుమార్ దిగుతాడని అందులో పేరు రాసింది. దిగింది ప్రశాంత్ కిషోర్. కలిసింది ఎవరిని? ఒక ప్రముఖ మీడియా ప్రతినిధిని. ఇచ్చిందేంటి? లోకేష్ గారు ఆయనకు ఒక ప్రత్యేకమైన ఇంటర్వ్యూ. ఏబిఎన్కి TV5కి ఎందుకు ఇవ్వలేదు, ఆయనకే ఎందుకు ఇచ్చారు? కారణాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి ఇస్తే అది వాళ్ళ ఛానల్లోనే ముద్ర పడుతుందని ప్రత్యేకంగా వేరే వాళ్ళని పిలిచి మరీ ఇచ్చారనమాట. సో మొత్తం అంతా కూడా స్క్రిప్టెడ్ అరేంజ్మెంట్. ఇదంతా ఈ పథక రచన చేసింది ఎవరు? కిలారు రాజేష్. కిలారు రాజేష్ ఎవరు? లోకేష్ గారు అంతర్యామి. సో ఈ వివరాలు చాలుగా. మొత్తం వివరాలు చూడాలంటే ఈ ఎపిసోడ్ చూడండి మీరు ఇప్పుడు. కరకట్ట టు కోహినూర్ వినయ్ కుమార్ బుక్ చేస్తే సుశాంత్ కుమార్ దిగుతాడని అందులో పేరు రాసింది. దిగింది ప్రశాంత్ కిషోర్. కలిసింది ఎవరిని? ఒక ప్రముఖ మీడియా ప్రతినిధిని. ఇచ్చిందేంటి? లోకేష్ గారు ఆయనకు ఒక ప్రత్యేకమైన ఇంటర్వ్యూ. ఏబిఎన్కి TV5కి ఎందుకు ఇవ్వలేదు, ఆయనకే ఎందుకు ఇచ్చారు? కారణాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి ఇస్తే అది వాళ్ళ ఛానల్లోనే ముద్ర పడుతుందని ప్రత్యేకంగా వేరే వాళ్ళని పిలిచి మరీ ఇచ్చారనమాట. సో మొత్తం అంతా కూడా స్క్రిప్టెడ్ అరేంజ్మెంట్. ఇదంతా ఈ పథక రచన చేసింది ఎవరు? కిలారు రాజేష్. కిలారు రాజేష్ ఎవరు? లోకేష్ గారు అంతర్యామి. సో ఈ వివరాలు చాలుగా. మొత్తం వివరాలు చూడాలంటే ఈ ఎపిసోడ్ చూడండి మీరు ఇప్పుడు. కరకట్ట టు కోహినూర్ వినయ్ కుమార్ బుక్ చేస్తే సుశాంత్ కుమార్ దిగుతాడని అందులో పేరు రాసింది. దిగింది ప్రశాంత్ కిషోర్. కలిసింది ఎవరిని? ఒక ప్రముఖ మీడియా ప్రతినిధిని. ఇచ్చిందేంటి? లోకేష్ గారు ఆయనకు ఒక ప్రత్యేకమైన ఇంటర్వ్యూ. ఏబిఎన్కి TV5కి ఎందుకు ఇవ్వలేదు, ఆయనకే ఎందుకు ఇచ్చారు? కారణాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి ఇస్తే అది వాళ్ళ ఛానల్లోనే ముద్ర పడుతుందని ప్రత్యేకంగా వేరే వాళ్ళని పిలిచి మరీ ఇచ్చారనమాట. సో మొత్తం అంతా కూడా స్క్రిప్టెడ్ అరేంజ్మెంట్. ఇదంతా ఈ పథక రచన చేసింది ఎవరు? కిలారు రాజేష్. కిలారు రాజేష్ ఎవరు? లోకేష్ గారు అంతర్యామి. సో ఈ వివరాలు చాలుగా. మొత్తం వివరాలు చూడాలంటే ఈ ఎపిసోడ్ చూడండి మీరు ఇప్పుడు.
కరకట్ట టు కోహినూర్ వినయ్ కుమార్ బుక్ చేస్తే సుశాంత్ కుమార్ దిగుతాడని అందులో పేరు రాసింది. దిగింది ప్రశాంత్ కిషోర్. కలిసింది ఎవరిని? ఒక ప్రముఖ మీడియా ప్రతినిధిని. ఇచ్చిందేంటి? లోకేష్ గారు ఆయనకు ఒక ప్రత్యేకమైన ఇంటర్వ్యూ. ఏబిఎన్కి TV5కి ఎందుకు ఇవ్వలేదు, ఆయనకే ఎందుకు ఇచ్చారు? కారణాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి ఇస్తే అది వాళ్ళ ఛానల్లోనే ముద్ర పడుతుందని ప్రత్యేకంగా వేరే వాళ్ళని పిలిచి మరీ ఇచ్చారనమాట. సో మొత్తం అంతా కూడా స్క్రిప్టెడ్ అరేంజ్మెంట్. ఇదంతా ఈ పథక రచన చేసింది ఎవరు? కిలారు రాజేష్. కిలారు రాజేష్ ఎవరు? లోకేష్ గారు అంతర్యామి. సో ఈ వివరాలు చాలుగా. మొత్తం వివరాలు చూడాలంటే ఈ ఎపిసోడ్ చూడండి మీరు ఇప్పుడు.